అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Sage Media. నేను కుటుంబరావుని. రైతు ఓకే అంటేనే ఫైనల్. భూముల రీసర్వేలో రైతులకు కీలక పాత్ర కల్పిస్తూ రెవెన్యూ శాఖ నిర్ణయం తీసుకుంది. దీని ప్రకారం రైతుల ప్రమేయంతోనే గ్రామంలో భూముల సర్వేను ప్రారంభించి ముగిస్తారు. భూముల రీసర్వేలో అధికారుల ఇష్టాయిష్టాలు కాదు, అన్నదాతల అభిష్టమే ఫైనల్. సర్వే ప్రారంభం నుంచి ముగింపు వరకు అన్ని దశల్లోనూ రైతులదే కీలక పాత్ర. హక్కులు నిర్ధారణ నుంచి పాస్ పుస్తకాల మంజూరు వరకు వారిదే భాగస్వామ్యం. ఒక మాటలో చెప్పాలంటే భూమికి రైతులకు ఉన్న బంధాన్ని గుర్తించిన ప్రభుత్వం రీసర్వేలో వారినే రాజులను చేసింది. వారి అభిప్రాయాలకే పెద్దపీట వేసింది. ఈ మేరకు రీసర్వే విధి విధానాల్లో పలు కీలక మార్పులు చేస్తూ అన్నదాతల భాగస్వామ్యాన్ని పెంచుతూ రెవెన్యూ శాఖ మార్గదర్శకాలను జారీ చేసింది. భూముల రీసర్వేలో రైతులకు కీలక పాత్ర కల్పిస్తూ రెవెన్యూ శాఖ నిర్ణయం తీసుకుంది. దీని ప్రకారం రైతుల ప్రమేయంతోనే గ్రామంలో భూముల సర్వేను ప్రారంభించి ముగిస్తారు. ఈ మేరకు నోటిఫికేషన్ 13 ప్రకారం రీసర్వే ప్రక్రియను విజయవంతంగా పూర్తి చేయనున్నారు. భూముల సర్వే ప్రారంభం, ముగింపు, రికార్డ్ ఆఫ్ రైట్స్ ROR, భూమి హక్కుల నిర్ధారణ, పాస్ పుస్తకాల జారీ వంటి కీలక అంశాల్లో రైతు భాగస్వామ్యం ఉండాలని రెవెన్యూ శాఖ దిశానిర్దేశం చేసింది. ఈ నేపథ్యంలో రీసర్వేకు నోటీసులు ఇవ్వడం నుంచి చివరకు భూమి హక్కుల నిర్ధారణ వరకు ప్రతి దశలో రైతుల భాగస్వామ్యం, ఆమోదం ఉండేలా నూతన విధి విధానాలను రూపొందించింది. వచ్చే 223 రోజుల వ్యవధిలోనే చేపట్టి భూముల సర్వేలో తొలి 143 రోజుల పాటు ఏం చేయాలి, ఏ దశలో ఏ పని చేయాలి వంటి కీలక అంశాలతో పాటు అధికారుల బాధ్యతలను నిర్దేశిస్తూ భూ పరిపాలన ప్రధాన కమిషనర్ CCLA ఈ జయలక్ష్మి తాజాగా నూతన విధి విధానాలను జారీ చేశారు. సర్వే సరిహద్దుల చట్టం 1923 ప్రకారం తొలుత రైతుల భూములు కొలవాలంటే వారికి ఈకేవైసీ ఆధారంగా నోటీసులు ఇస్తారు. దానికి వాట్సాప్ రెగ్యులర్ మెసేజింగ్ రీసర్వీస్ RMSను ఉపయోగించుకుంటారు. దీంతో ఇప్పుడు ఉన్న వెబ్లాండ్లో పేర్కొన్న డేటా ఆధారంగా రైతుల ఫోన్ నెంబర్లో రీసర్వే మెసేజ్లు పంపిస్తారు. దీనిలో భూమి కొలతలు చేసే సమయాన్ని స్పష్టంగా పేర్కొంటారు. ఇలా నోటీసులు జారీ నుంచి భూముల కొలతలు వేయటం, రైతుల నుంచి అభ్యంతరాలు వస్తే వాటిని పరిష్కరించడానికి 90 రోజుల గ్రామ స్థాయిలో సర్వేరు, VRO బాధ్యత అప్పగిస్తారు. సర్వే అనంతరం భూములకు ల్యాండ్ పార్సిల్ మ్యాప్లను వాటికి నెంబర్లు కేటాయించడం, మ్యాప్లో విస్తీర్ణంపై వచ్చే తప్పులను సరిచేసే బాధ్యతలను గ్రామ సర్వే రెవెన్యూ అధికారికి అప్పగించారు. భూముల కొలతలు వేసిన తరువాత సర్వేర్లు రూపొందించిన డేటా పరిశీలన, నిర్ధారణ, గ్రామ సభ నిర్వహణకు 12 రోజుల కాల వ్యవధిని నిర్దేశిస్తారు. భూముల సర్వే అనంతరం పట్టా భూముల రికార్డులను RDO స్థాయిలో ఆమోదించాలని ఆదేశించారు.
తదుపరి జాయింట్ కలెక్టర్ జేసీ ఆమోదం కోసం ఫైల్ పంపించాల్సిన అవసరం లేదని స్పష్టత ఇచ్చారు. అయితే ప్రభుత్వ భూముల రికార్డులను ఆమోదించే బాధ్యతను జేసీకి అప్పగించారు. భూముల సర్వే అయిన తర్వాత సర్వే సరిహద్దుల చట్టం ప్రకారం నోటిఫికేషన్ 13 జారీ చేసే బాధ్యతను జేసీకి అప్పగించారు. ఆ తర్వాత భూమి హక్కుల ఆర్ఓఆర్ ముసాయిదా రికార్డులను గ్రామ సభలో చర్చించి ఆమోదించాలని తాజా ఉత్తర్వుల్లో స్పష్టం చేశారు. దీనికి 15 రోజుల వ్యవధిని ఇచ్చారు. గ్రామంలోని రైతులు పట్టాదారులను పిలిచి సభ నిర్వహిస్తారు. రీసర్వే రికార్డులను ప్రదర్శిస్తారు. అధికారులు రూపొందించిన భూమి హక్కుల ముసాయిదా రికార్డులను రైతుల సమక్షంలో ఉంచుతారు. రైతుల భూమి వివరాలు, వాటి విస్తీర్ణం, పాస్ పుస్తకాలు, వీటిలోని అంశాలను గ్రామ సభలో పేరు పేరున చదివి వినిపిస్తారు. దీనికి గాను రైతుల నుంచి మరో దఫా ఈకేవైసీ కింద ఆమోదం తీసుకుంటారు. రైతుల నుంచి వచ్చే అభ్యంతరాలను వెంటనే పరిష్కరిస్తారు. ఆ తర్వాత భూమి హక్కులు ఆర్ఓఆర్ తుది రికార్డులను జిల్లా గెజిట్లోని ఫామ్ 4లో ప్రచురిస్తారు. రీసర్వే నూతన విధి విధానాలు, మార్గదర్శకాల అమలు కోసం ఈసారి వెబ్ల్యాండ్ 1.0లో ఆన్లైన్ లాగిన్లో గ్రామ రెవెన్యూ అధికారి విఆర్ఓ సర్వేర్లకు ఇచ్చారు. గ్రామ సర్వేరు ఇచ్చిన లాగిన్లో కొత్తగా రిమార్క్స్ అనే అంశాన్ని చేర్చారు. దీంతో పాటు మ్యూటేషన్ అవసరం లేదు, సాదా బైనామా అవసరం అనే కాలమును చేర్చారు. అంటే ఆయా అంశాలకు సంబంధించి వారు ప్రస్తావించే అవకాశం కల్పించారు. విఆర్ఓకు ఇచ్చిన లాగిన్లో మ్యూటేషన్, కరెక్షన్, భూమి రకం, స్వభావం, అక్షర దోషాల అంశాలను విఆర్ఓ తన లాగిన్ ద్వారా నివేదించే అవకాశం కల్పించారు. ఈ విధంగా రైతు ఒప్పుకుంటేనే రీసర్వే చేయటం, పాస్ పుస్తకాలు ఇవ్వటం అనే అంశాలని తాజాగా రాష్ట్ర గవర్నమెంటు జీవో జారీ చేసింది. ఆ మార్గదర్శకాల ప్రకారం ఇక నుంచి పక్కాగా రీసర్వే జరుగుతుందని ఆశిద్దాం. ఇది నేటి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు తప్పనిసరిగా తెలియచేయండి. మరి ఇంకెవరైనా మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి Sage Media. అందరికీ ధన్యవాదాలతో మీ కుటుంబరావు.